రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వెంకట్, మాది S.V. ఆగ్రోస్ ఎడ్లపాడు. ఇక్కడ మనం గణపవరం గ్రామంలో తూబాటి ధర్మారావు గారికి 3 ఎకరాల పొలానికి బెస్ట్ సాయిల్ 1 లీటర్ ఇవ్వడం జరిగింది. అది ఎలా ఉంది ఏంటి అనేది పక్కన ఉన్న రైతుల మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నాగేశ్వరరావు అండి నా పేరు.
ఓకే, ఏ ఊరు మీది?
అనంతరం అయితే పక్క చేలో పనిచేస్తూ ఉంటాము.
ఓకే, ఇది మీకు పైరు ఎలా అనిపించిందండి పక్క పొలాలతో పోలిస్తే? మీకు దీనిలో ఏం గమనించారు?
పైరు బాగా పెరుగుదల ఎదుగుదల ఉందండి బాగా. తర్వాత ఎక్కువ బాగా బ్రాంచెస్ అంటే కొమ్మలు వచ్చినాయి, పక్క కొమ్మలు.
పక్క కొమ్మలు. ఓకే.
పూత తర్వాత కాయ కూడా బాగా కనిపిస్తూ ఉంది. దోమ కూడా ఎక్కడ కనిపించలేదు, దోమ కనిపించలేదు.
ఓకే.
ఖర్చు కూడా చాలా తక్కువగా ఉందన్నమాట.
ఓకే,
ఖర్చు చాలా బాగుంది, పెంపుదల బాగుంది, ఎదుగుదల బాగుంది.
ఎదుగుదల బాగుందంటారు. మీరు 2-3 బలం కట్టలు పెట్టినా కానీ ఈ గ్రోత్ ప్లస్ ఇంత సైడ్ కొమ్మలు పోతా కొడతా వచ్చింది అంటారా?
ఇంత లేదు లేదు రాదండి, లేదు రాలేదు.
రైతుకి పెట్టుబడి తక్కువలో ఉపయోగపడుతుంది అంటారా మందది?
మాకు ఎందుకంటే రైతుకు సంబంధించి పెట్టుబడి తక్కువ, ఖర్చులు కూడా తక్కువ, దిగుబడి బాగుంటుందని ఆలోచన చేస్తా ఉన్నాం.
ఓకే.
ఈ మీరు ఇచ్చిన మందు ద్వారా ఇది చూసిన తర్వాత ప్రాక్టికల్గా చూసాం మేము, ఎవరో చెప్పడం కాదు.
ఓకే, మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్నారా దీన్ని?
చూస్తున్నామండి, చూస్తున్నాం, స్టార్టింగ్ నుంచి చూస్తూ ఉన్నాం.
ఓకే, ఉపయోగపడిద్ది అంటారా రైతులకి?
చాలా చాలా రైతులకి బాగా ఉపయోగపడుతుంది. ఖర్చు తక్కువ కదా మెయిన్ మాకు, అది సింపుల్గా మందు ఇస్తున్నారు మీరు తక్కువలో.
అదే అదేలేండి. ఓకే ఓకే అండి.
Thank you అండి.